హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome back to our channel, this is Gautami. ముందుగా అయితే గుమ్మం ముందు చిన్న ముగ్గు వేస్తున్నాను. చిన్న కలశాన్ని వేసి దాంట్లో స్వస్తి గుర్తు వేశాను. నేను వేస్తున్న కలర్స్ అయితే ఓన్లీ కలర్స్ కాదండి, దానికి కాంబినేషన్గా వేరేది మిక్స్ చేసి నేను కలర్స్ అయితే వేస్తున్నాను. చాలా బాగా వస్తుందన్నమాట. సో చాలామంది ఇసుక లేదంటే వరిపిండి కలుపుతూ ఉంటారు. అలా కాకుండా అందులో నేను ఏమేమి మిక్స్ చేశాను అనేది ఒక వీడియో చేస్తాను. చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచానమాట. సో మార్నింగే పూజని కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం మాత్రం చెల్లించాలి. ప్రసాదం చెల్లించడానికి కాస్త టైం పట్టేసింది, ఎందుకంటే ధృతిని రెడీ చేయాలి కాబట్టి. సో ధృతిని కూడా రెడీ చేసేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఈరోజు పూజా మందిరం చాలా కలగా అనిపించింది. ఎలా అయినా దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో పాజిటివిటీ వచ్చేస్తుంది. నాకైతే అలా అనిపిస్తూ ఉంటుందండి. సో పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది ఇల్లంతా కూడా. ఆ దీపం వెలిగినంతసేపు కూడా మనకి చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఈరోజు చాలా కలగా అనిపించింది దేవుడి మందిరం అంతా కూడా. ఎంతమందికి ఉగాది పచ్చడి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే ఉగాది పచ్చడి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చేసుకొని తినేసేదాన్ని అనమాట. అంత ఇష్టం నాకు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా ఉగాది పచ్చడి. కాకపోతే నేనైతే వాటరీగా చేయను. చిన్నప్పటి నుంచి అమ్మ అంత వాటరీగా చేసేది కాదనమాట. సో అదే అలవాటు అయిపోయింది. నేను కూడా సేమ్ అలానే చేస్తూ ఉంటాను. ఉగాది పచ్చడి చేసేటప్పుడు కూడా ఒక్కొక్కరు ఐదు రకాలు వేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు తొమ్మిది రకాలు వేస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు తొమ్మిది రకాలు వేసి చేశానండి. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపాన్ని పెట్టుకొని నైవేద్యం చెల్లించాను అక్కడ కూడా. సో పూజలప్పుడు ఏంటో తెలీదు, ఎంత త్వరగా చేద్దామన్నా లేట్ అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో సేమ్ ఒకేలా ఉండదు.
చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చెప్పనవసరం లేదు, ఖచ్చితంగా వాళ్ళని చూసుకోవాలి, ఇక్కడ వర్క్ని మేనేజ్ చేసుకోవాలి. సో రెండు మేనేజ్ చేసుకునేసరికి చాలా లేట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈరోజైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ ఇలా అకేషన్స్ అప్పుడు కంపల్సరీ ఈ పులిహోర అనేది అలవాటు అయిపోయిందండి. సో పులిహోర కంపల్సరీ చేస్తూ ఉంటాను. సో ఈరోజు ఎండ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట, అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితి. కానీ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. అండ్ సత్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, ఎందుకంటే అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట ప్లేస్. చాలా వీడియోస్ని అప్లోడ్ చేశాను కదండి ఇంతకుముందు షార్ట్స్లో అవి. అక్కడ చాలా చెట్లు ఉంటాయి, చాలా నీడగా ఉంటుందన్నమాట. సో ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి వెళ్ళాము. ఓన్లీ అకేషన్స్ అప్పుడే కదా మనం ఇంత ట్రెడిషనల్గా రెడీ అవుతూ ఉంటాము. సో నేనైతే చాలా తక్కువ అండి ఇలా రెడీ అవడం. సో పర్టికులర్గా ఇలా రెడీ అయినందుకు ఫొటోస్ తీసుకోవాలనిపించింది. అండ్ ఇంత హెవీగా రెడీ అవడం అనేది చాలా రేర్ అనమాట నేను. సో ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సత్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అండ్ ఫోటో సెషన్ అయితే జరిగింది అక్కడ. సత్యకి కూడా నాలాగే ఫొటోస్ తీసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. యాక్చువల్గా కొంతమందికి అసలు ఇంట్రెస్టే ఉండదు. సో తను కూడా చాలా సింపుల్గా రెడీ అవుతూ ఉంటుంది. బట్ ఈ రోజు అయితే ఫొటోస్ కోసం మాత్రమే రెడీ అయ్యాము ఇద్దరము. ఇప్పుడు ఇప్పుడు ఫోటో సెషన్ కూడా చూసేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching this video. Please keep supporting.